Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరులకు యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు అనుదిన వాగ్దానంతో ఏకీభావం మీకు ఆశీర్వాదకరంగాను దేవునికి దగ్గరగా జీవింపచేసేదిగా ఉందని విశ్వసిస్తూ దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? కాలాలు మారినా కరిగిపోని ప్రేమ, కల్వరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. కాలాలు మారినా కరిగిపోని ప్రేమ, కల్వరిలో చూపిన క్రీస్తేసు ప్రేమ. ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునే ప్రేమ, ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకునే ప్రేమ. తల్లి అయిన మరచిన నిన్ను మరువని ప్రేమ, ప్రేమ ప్రేమ, ఏ లోపం లేనిది క్రీస్తు ప్రేమ. ప్రేమ ప్రేమ, ఏ బదులాశించనిది క్రీస్తు ప్రేమ. ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు, క్షమించు దేవుడు. హల్లెలూయా. దేవుని ప్రేమ ఈ పాటలో స్పష్టంగా తెలుస్తుంది. తల్లి కన్నా, తండ్రి కన్నా, ప్రేయసి కన్నా, ప్రేమికుని కన్నా మిన్నగా ప్రేమించే దేవుడు, ప్రాణాన్ని త్యాగం చేసిన నిజ స్నేహితుడు మన దేవుడు. కల్వరిలో తన ప్రేమను మన కొరకు చూపించాడు. ముదిమి వచ్చే వరకు మనల్ని ఎత్తుకునే దేవుడు, తల్లిలా లాలించే దేవుడు, మరువని ప్రేమను మన ఎడల చూపించే దేవుడు అంటూ చక్కగా ఈ పాట దేవుని ప్రేమను వర్ణించింది. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై మూడో అధ్యాయం పదో వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమునందు నన్ను నడిపించునుగాక.
ఈ వచనాన్ని మనం గమనిస్తున్నప్పుడు భక్తుడు అంటున్నాడు, దేవా నీవే నా దేవుడవు, నీవు తప్ప మరి ఒక దేవుడు నాకు లేడు అని ఈ మాటకు అర్థం. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎప్పుడు స్థిరపరచబడతాడు అంటే దేవునిపై ఆధారపడినప్పుడు, దేవుళ్ళపై కాదు కానీ దేవుని మీద. ఆయన ఒక్కడే అని, ఆయన మన హృదయంలో నివసింపగోరుతున్నాడని, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడని విశ్వసించినప్పుడు, ఆయన్ను నమ్ముకున్నప్పుడు ఆయన మన జీవితాల్లో మేలులను జరిగిస్తాడు. నీవే నా దేవుడు అని చెప్పగలరా ఈ ఉదయం? దేవుడు నీ దేవుడు అయ్యాడా? ప్రపంచంలో చాలా మంది యేసు ప్రభువును దేవుడిగా అంగీకరిస్తారు, గుర్తిస్తారు. కానీ మరి వారి దేవుడుగా ఇంకా చాలా మంది చేసుకోలేదు. చాలా మంది దేవుళ్ళు అనే వారిలో యేసు ప్రభు కూడా ఒకడు అని భావిస్తారు. అందరిలో కలిసే యేసు ప్రభు కూడా అంటారు. కానీ వ్యక్తిగతంగా ప్రభువు నా రక్షకుడు అని గుర్తించలేకపోతున్నారు. ఆయన తన ప్రాణాన్ని సిలువలో మనందరి కొరకు అర్పించాడని, ఆయన లోకమంతటికి రక్షకుడై ఉన్నాడని అంగీకరించినప్పుడు మనము మన దేవునిగా దేవుణ్ణి చేసుకోగలుగుతాం. నేను నా పదిహేనవ ఏట నా పదో తరగతిలో నా ప్రభువుని నా దేవునిగా, రక్షకునిగా అంగీకరించాను. నేటికి ఏమున్నా లేకపోయినా ఆయన్ను విడువక ఆయనలో సంతోషిస్తూ ఆనందిస్తూ నా ప్రభువు నాతో ఉన్నాడని విశ్వసిస్తూ ఎప్పుడూ ఆయన్ను మహిమపరచడానికి ప్రయత్నిస్తుంటాను. మరి దేవుడు నీ దేవుడయ్యాడా ఇవాళ? ఈ వచనంలో భక్తుడు అంటున్నాడు, ప్రభువా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుట నాకు నేర్పుము అనే ప్రార్థన మనకు ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇలాంటి ప్రార్థన జీవితంలో మనకు కూడా ఉంటే దేవునికి దగ్గరగా ఉండగలుగుతాం. చాలా మంది ప్రార్థన అనగానే ఏదో కిరాణా లిస్ట్ చదివినట్టు అవసరాలన్నీ లైన్గా చదివేసి ఆమేన్ అని ముగించేస్తారు. నిజమే, మనం మన ప్రార్థనలో అడిగేవన్నీ పొందుకుంటాం. అడుగుడి మీకు ఇస్తానని ప్రభువు కూడా చెప్పాడు. కానీ దానికంటే ప్రాముఖ్యమైనది మనము ఆయన చిత్తానుసారమైన జీవితాన్ని కలిగి ఉండడం. నీ చిత్తానుసారమైన జీవితం నాకు ఇవ్వు ప్రభువా అని ప్రార్థించడం. మనం జీవించేది దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే. ప్రియా శ్రోతలారా, ఈరోజు మీ ఇష్టం కొరకు ప్రయత్నిస్తున్నారేమో, మీ ఇష్టం నెరవేరడానికి ఎంతటి వారితోనైనా గొడవ పడుతున్నారేమో, ఎవరినైనా ఎదిరిస్తూ బలవంతంగానైనా మీ ఇష్టాన్ని సాధించాలి అని అనుకుంటున్నారేమో. దేవుని చిత్తం, దేవుని ఇష్టం మన జీవితంలో ఉన్నప్పుడే అత్యద్భుతాలు మనం చూడగలుగుతాం, దీవించబడతాం.
ఎప్పుడైతే దేవుణ్ణి మీ దేవునిగా చేసుకుంటారో, ఆయన చిత్తాన్ని అనుసరించి జీవించగలుగుతారో, దయగల దేవుని ఆత్మ అంటున్నాడు ఇక్కడ. దేవుడు దయగలవాడు. ఆయన ఆత్మ దయతో మన మీద కుమ్మరించి సమభూమి గల ప్రదేశంలో నడిపిస్తాడు. సమభూమి అనగా ఇంగ్లీష్ బైబిల్లో స్ట్రైట్ వే అని రాయబడింది. అంటే తిన్నగా కనబడు త్రోవలో, ఆ త్రోవలో చిక్కులు, ఇరుకులు, అంధకారము, ఎత్తుపల్లాలు, పడిపోవడము అలాంటివి ఏవి ఉండవు. దేవుడు నడిపించే మార్గము సమభూమి గల మార్గము. అలాంటి మార్గంలో దేవుని చేత నడిపించబడాలంటే దేవుణ్ణి ముందుగా మన దేవుణ్ణి చేసుకోవాలి. నీవే నా దేవుడు ప్రభువా అని మనము మన నోటితో ఒప్పుకోవాలి, మన జీవితంలో స్వీకరించాలి. ఆయన చిత్తానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రార్థించాలి. ఇటు బ్రతుకు మనలో ఉన్నప్పుడు సమభూమి గల ప్రాంతంలో దేవుడు మనల్ని దయగల ఆత్మతో నడిపిస్తాడని ఈరోజు వాగ్దానం సెలవిస్తుంది. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మీకే స్తోత్రాలు. పాట ద్వారా ముదిమి వచ్చే వరకు మమ్మల్ని ఎత్తుకుని తల్లి కంటే, తండ్రి కంటే, ప్రేమికుల కంటే మిన్నగా ప్రేమించేవాడు అని చెప్పినందుకు స్తోత్రాలు. నీవు మా దేవుడు అని స్వీకరించి మీ చిత్తానుసారమైన ప్రవర్తనను మాకు నేర్పండి. నిన్ను మా దేవునిగా చేసుకునే మనసును ఈ దినమే దయచేయండి. ఇంకా ఎవరైనా మిమ్మల్ని దేవునిగా చేసుకొనక దేవుళ్ళలో ఒక్కడనుకుంటున్నారేమో, నీవే వారి దేవుడు అని అంగీకరించే హృదయాలను, నీ చిత్తానుసారమైన జీవితాలను దయచేసి సమభూమి గల ప్రదేశంలో నీ ఆత్మ ద్వారా వారిని నడిపించమని అడుగుచు ఈ వాగ్దానంతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ వాగ్దాన ఫలింపును దయచేసి దీని ఆశీర్వాదములు వారి మీద కుమ్మరించమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.